Senior citizens senior citizens and super senior citizens వీళ్ళ కోసం మంచి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ ఉంది. వీటిలో వీళ్ళు కానీ ఇన్వెస్ట్ చేస్తే ఇన్కమ్ వస్తూ ఉంటుంది అనమాట. మామూలుగా సామాన్యులతో పోలిస్తే ఈ senior citizens అనేక పన్ను ప్రయోజనాలు పొందుతారు కొద్ది మందికి మాత్రమే తెలుసు. వారు ఒక నిర్దిష్ట పరిమితి వరకు ఆదాయం పన్నులో మినహాయింపు పొందడమే కాకుండా రకరకాల మినహాయింపుల ప్రయోజనాన్ని కూడా పొందుతూ ఉంటారనమాట. అంతేకాదు, పన్నులు చెల్లించడంలో కూడా వాళ్ళకు కొంత బెనిఫిట్ ఉంటుంది అనమాట, బెనిఫిట్ వస్తుంది. ఈ సీనియర్ సిటిజన్లు పొందే ప్రయోజనాలు ఏమనేది మనం ఇప్పుడు చూద్దాం. వీటిల్లో భారతదేశంలో senior citizens ఆదాయం పన్నులు అనేక ప్రయోజనాలు పొందుతూ ఉంటారని చెప్పా కదా. వాళ్ళు ఒక నిర్దిష్ట పరిమితి వరకు ఆదాయం పన్నులో మినహాయింపు పొందడమే కాకుండా వివిధ రకాల మినహాయింపుల ప్రయోజనాలను కూడా పొందుతూ ఉంటారు. ఎందుకంటే ఇంత ఎదిగిన వయసులో వాళ్ళు వనరులు చాలా పరిమితంగా ఉంటాయన్నమాట. అంటే ఎందుకంటే వాళ్ళకి ఇన్కమ్ చాలా సోర్సెస్ తక్కువగా ఉంటాయి. ఆదాయం పన్ను నిబంధనల ప్రకారం అరవై నుంచి ఎనభై సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళని సీనియర్ సిటిజన్ అని, సూపర్ సీనియర్ సిటిజన్గా పో అనుకుంటాం కదా. వాళ్ళకి ఏ ఏ స్కీమ్స్ వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తే మంచి ఇన్కమ్ వస్తుందనేది మనం ఇప్పుడు చూస్తాము. ఈక్విటీ లింక్డ్ సేవింగ్ స్కీమ్ అనమాట. ఇది ఒక మ్యూచువల్ ఫండ్స్. ఇందులో కానీ ఇన్వెస్ట్ చేస్తే మంచి రెండు ప్రయోజనాలు ఉంటాయి. ద్రవ్యోల్బణ పరిస్థితిలో కూడా వీళ్ళకి ఇన్కమ్ వస్తుంది. రెండోది, ఇందులో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే income tax act nineteen sixty వన్లోని section eighty C కింద ప్రకారం కూడా వాళ్ళకి రాయితీ ఉంటుంది అనమాట. అంటే పన్ను ఆదా అవుతుంది. అదేవిధంగా ఫిక్స్డ్ డిపాజిట్స్, వీళ్ళకి ఒక అమౌంట్ వచ్చినప్పుడు జాబ్ చేసి రిటైర్ అయ్యి ఏదైనా ఇన్కమ్ వచ్చినప్పుడు వాళ్ళు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తుంటారు కదా, అక్కడ కూడా వీళ్ళ నార్మల్ కస్టమర్స్ కంటే కూడా వీళ్ళకి కొంత ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట. వడ్డీ రేట్లు కూడా ఎక్కువగా ఇస్తుంది బ్యాంక్స్. ఇది అంతేకాకుండా ఈ deposit insurance and credit guarantee corporation ద్వారా కూడా వీళ్ళకి ఐదు లక్షల వరకు బీమా కవరేజ్ అంటే లైఫ్ కవరేజ్ కూడా ఉంటుంది అనమాట. అంతే అదే కాకుండా గవర్నమెంట్ బాండ్స్, ఈ senior citizens ప్రభుత్వ బాండ్ల నుంచి అంటే గవర్నమెంట్ బాండ్స్ నుంచి పెట్టుబడి కానీ ఎంపిక అని చెప్పవచ్చు. వాళ్ళకి ఇది మంచి ఎంపిక అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇందులో ఆదాయం గ్యారంటీతో పాటు రాబడికి పన్ను మినహాయింపు కూడా ఉంది. ఈ బాండ్లలో ఎంతవరకు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అంటే టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వీళ్ళు పెట్టుబడి పెట్టుకోవచ్చు. అవి మంచి క్రెడిట్ రేటింగు, మెరుగైన లిక్విడిటీని కలిగి ఉండటంతో పాటు మంచి రిటర్న్స్ అంటే మంచి ఇన్కమ్ కూడా వస్తుంటుంది అనమాట. ఈ మధ్య కాలంలో ఇంకొక స్కీము ప్రధానమంత్రి వయోవందన యోజన. అంటే ఈ స్కీములో అరవై లేదా అంతకంటే ఎక్కువ వయసు అంటే సీనియర్ సూపర్ senior citizens ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబడింది. వారికి స్థిరమైన ఆదాయాన్ని అందించడం అంటే ఒక ఫిక్స్డ్ ఇన్కమ్ రావడమే కాకుండా రావాలనే ఉద్దేశం ఈ యొక్క ప్రధానమంత్రి వయోవందన యోజన అనమాట. అంటే ఫిక్స్డ్ ఇన్కమ్ రావాలనే ఉద్దేశం అనమాట. ఈ స్కీములో ఎల్ఐసిలో కొంత మొత్తంతో సబ్స్క్రిప్షన్ ద్వారా కానీ పెన్షన్ అందించడం ద్వారా వారికి ఆదాయ భద్రతను అంటే ఇన్కమ్ సెక్యూరిటీ కూడా కల్పిస్తుంది అనమాట. ఇంకపోతే లాస్ట్ నేషనల్ పెన్షన్ స్కీమ్ అంటే నేషనల్ పెన్షన్ సిస్టమ్ అని కూడా అంటారు. ఇది ఎన్పిఎస్. ఇది పెన్షన్ గవర్నమెంట్ జాబ్ లేని వాళ్ళు, పెన్షన్ లేని వాళ్ళు ఇందులో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇది కూడా మంచి గవర్నమెంట్ సపోర్ట్తో నడుస్తున్నటువంటి పదవీ విరమణ పొదుపు స్కీమ్ అనమాట. దీన్ని pension and regulatory and development authority వారు దీన్ని నిర్వహిస్తూ ఉంటారు. ప్రైవేటు ఉద్యోగుల కోసం ఇది, అంటే పెన్షన్ రాని వాళ్ళ కోసం రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించారు. కానీ ఇప్పుడు పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ల వయసు వరకు వాళ్ళు కూడా ఇందులో పౌరులందరికీ కూడా ఇది అందుబాటులో ఉందన్నమాట. ఇదండి ఈ యొక్క సీనియర్ సిటిజన్స్కి, సూపర్ senior citizens ఏ ఏ స్కీమ్స్లో పెట్టుకుంటే వాళ్ళకి ఫిక్స్డ్ అండ్ ఒక మంచి ఇన్కమ్ వస్తుందనేది నేను మీకు ఈ వీడియో ద్వారా చెప్పాను. ఇందులో ఇన్వెస్ట్ చేసుకుంటే వీళ్ళకి అన్ని రకాలుగా బెనిఫిట్ ఉంటుంది, ఇన్కమ్ సెక్యూరిటీ ఉంటుంది, వీళ్ళు హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఇదండి ఈ వీడియో. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.